మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. Tenali నియోజకవర్గ టీడీపీలో Janasena Janasena పొత్తు చిచ్చు పెట్టింది. Tenali టికెట్ ను Janasena నేత Nadendla Manohar కు Nadendla Manohar ఇవ్వాలని నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలో నియోజకవర్గ టీడీపీ నేత Alapati Rajendra Prasad Alapati Rajendra Prasad అసంతృప్తి గళం వినిపిస్తున్నారు. అలాగే ఆలపాటికే సీటు కేటాయించాలని పార్టీ నేతలు డిమాండ్ చేస్తున్నారు. Tenali నియోజకవర్గ సీటును Tenali కాన్స్టిట్యుయెన్సీ Janasena కు ఇస్తే మూకుమ్మడి రాజీనామాలు చేస్తామని టీడీపీ నేతలు హెచ్చరిస్తున్నారని తెలుస్తోంది. మరోవైపు Alapati Rajendra Prasad ఇవాళ మరోసారి పార్టీ నేతలు, కార్యకర్తలతో అత్యవసర సమావేశం కానున్నారు. గుంటూరులో నిర్వహించే ఈ సమావేశంలో Tenali టికెట్ను ఆలపాటి రాజాకే ఇవ్వాలని పార్టీ నేతలు తీర్మానం చేయనున్నారు. అనంతరం ఆ తీర్మానాన్ని టీడీపీ టీడీపీ అధిష్టానానికి పంపనున్నారని సమాచారం. కాగా ఇప్పటికే రెండు దఫాలుగా ఆయన స్థానిక నేతలతో సమావేశమైన సంగతి తెలిసిందే. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.